వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహ గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాసులపైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు రాత్రి అంటే ఐదు వచ్చేస్తుంది. ఐదవ తారీఖు లగాయతు గురుని యొక్క వక్రగతి పూర్తయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ ఇరవై ఐదవ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి కుంభరాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకు కూడాను. మకర రాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకును. ఆ తదుపరి పదమూడవ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఇప్ప ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా పదమూడవ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలనం చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని మనం చూద్దాం. కన్యా రాశి వారికి ఫిబ్రవరి నెల ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉందో మనం గమనిస్తే ఈ రాశి వారికి ఇప్పటివరకు కుజుని యొక్క బలం ఉన్నది లాభస్థానంలో. ఇప్పుడు కుజబలం కొంత తగ్గింది. అయితే గురుని యొక్క బలం ఉండేది కాదు, ఇప్పుడు గురుబలం పెరిగింది. రెండు కూడా కాంపన్సేట్ అవుతాయి. గురుబలం నిజానికి చాలా గొప్పది, కుజబలం మీద గురుబలం గొప్పది. అలాగే షష్ఠ స్థానంలో శని రవి బుధులు యోగించడం అనేటువంటిది గమనిస్తారు. ఇక్కడ నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు రవి, బుధ, శని, గురులు.
చంద్రుడు. ఐదు గ్రహాల యొక్క యోగ్యత కన్యారాశి వారికి ఉన్నది. అంటే almost seventy percent, sixty to seventy percent గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వారికి ఉన్నది. కాబట్టి చాలా బాగున్నది గ్రహస్థితి. ఫిబ్రవరి నెల గత మాసాలతో పోల్చుకుంటే చాలా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు కన్యారాశి వారు. ఏంటి? సొంత వాళ్లే దూషణలు, సొంత బంధువులే ప్రతికూలంగా ఉండడం, లేదా మీ వెనక కలిసి రాకపోవడం, మీరు ఒకటి చెప్తే వారు ఒకటి చేయడం, లేదా మీరే కొన్ని కొన్ని సందర్భాల్లో బద్ధకంతో ఒక పనులను వాయిదా వేసుకుంటూ ఉండడం, అవకాశాలను కోల్పోతూ ఉండడం, ఇలా చాలా రకాలైనటువంటి మానసిక శారీరకమైనటువంటి సమస్యల్ని కన్యారాశి వారు అనుభవించారు. దానికి కారణం కూడా అప్పుడు ఉండేటువంటి గ్రహగతులు, వక్రించినటువంటి గురువు భాగ్యంలో ఉండడం వల్ల అదృష్టం పోతుంది పూర్తిగాను. అంటే ఈజీ మనీ కోసం ఎవరైతే ట్రై చేస్తూ ఉంటారు, లిటరల్లీ కొంతమంది ఈ జూదాల మీద బెట్టింగ్లు, స్టాక్ మార్కెట్లు, లేకపోతే ఇంకోటి ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు, ఇలా తక్కువ కాలం పెట్టుబడితోటి ఎక్కువ డబ్బు మనం ఆర్జించేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటిలో చాలా దెబ్బతిన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అందులో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు ఆర్థికంగా నష్టపోయినటువంటి కన్యారాశి వారికి తిరిగి ఆర్థికంగా మరలా పుంజుకునేటువంటి మాసంగా ఈ ఫిబ్రవరి చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి ఈ రాశి వారు బయటపడతారు. అలాగే రెండవది ఏంటి అంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడుతూ ఉంటారు. ఇక ఇందాక మనం చెప్పుకున్నట్టు కుటుంబ సభ్యుల తాలూకు సపోర్ట్ అవి లేక ఒంటరిగా చాలా ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నటువంటి రాశి వాళ్ళకి కొంత సపోర్ట్ దొరుకుతుంది. అంటే మీ వెనక ఎవరో ఒకళ్ళు బలంగా నిలబడేటువంటి వ్యక్తిలో, శక్తిలో, సంస్థలో ఎవరో ఒకళ్ళు మనకి దొరుకుతారు. ఇలా గత మాసాలతో పోల్చుకుంటే ఉన్నతమైనటువంటి గ్రహస్థితి ఈ కన్యారాశి వారికి వస్తూ ఉన్నది. అలాగే ఉద్యోగపరమైనటువంటి విషయాలు కూడా చాలా బాగుంటాయి, వ్యాపారపరమైనటువంటి విషయాలు కూడా చాలా బాగుంటాయి, అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా చాలా బాగుంటాయి. కాబట్టి ఈ మాసం అన్ని రకాలుగాను కూడా వెసులుబాటుని కల్పిస్తూ ఉన్నది. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి ఉద్యోగము, ఉద్యోగాభివృద్ధి, స్థిరమైనటువంటి ఉద్యోగము, వ్యాపార విస్తరణకి ఈ గ్రహస్థితి కలిసి వస్తూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ మాసంలో చూడవచ్చు. కాబట్టి పాజిటివ్గా ఉన్నది ఈ మాసం అంతా కూడాను. ఏదైనా కొంత ప్రయోగాలు చేయాలి అనుకునేటువంటి వారు కూడా ఈ మాసంలో చేయవచ్చును. భగవదానుగ్రహం ఉన్నది, గురుని యొక్క బలం తిరిగి వచ్చింది, ఇది కొండంత అండగా మనం చెప్పుకోవచ్చును. కాబట్టి కన్యారాశి వారికి అన్నిట్లోనూ కూడా ఇది ఈ పాజిటివిటీయే కనబడుతూ ఉంటుంది. మరిన్ని శుభ ఫలితాలు ఈ కన్యారాశి వారు పొందడానికి, అలాగే నెగిటివిటీస్ను కూడా మనం తెలుసుకోవాలి. అంటే ప్రతికూలతలు ఇచ్చే గ్రహాలు ఏమైనా ఉన్నాయా? నిజానికి అంత ప్రతికూల గ్రహాలు ఏమీ లేవు. సప్తమంలో ఉన్న శుక్ర రాహువుల యొక్క స్థితి మహా అయితే కొంతకాలం కుటుంబానికి దూరంగా ఉండేటువంటి పరిస్థితుల్ని, లేదా ఇంటి భోజనానికో, లేదా సుఖవంతమైనటువంటి జీవనానికో, అంటే అన్నీ మన దగ్గరలో ఉండేటువంటి పరిస్థితులు కాకుండా కొంత ఏదైనా బయట వాసం కొంతకాలం చేసేటువంటి వాటికి ఇది కారణమవుతుంది తప్పితే మిగతా ఏ పరంగానూ కూడా గ్రహస్థితి ఇబ్బంది పెట్టదు. కాబట్టి కన్యారాశి వారు ఈ మాసం అంతా కూడా చక్కగాను సూర్యారాధన విశేషించి చేస్తూ ఉండండి. ప్రతి ఆదివారం నాడు కూడా ఎక్కడా కూడా నూనె పదార్థాలు తినకుండా, మద్యమాంసాలు భుజించకుండా క్షీరాన్నాన్ని స్వామివారికి నివేదన చేసి దాన్ని తీసుకుంటూ ఉండండి. రాత్రి కూడా క్షీరాన్నాన్ని తీసుకుంటూ ఉండడం వల్ల కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.